నమస్కారం. మహాశివరాత్రి త్వరలో వస్తోంది. మహాశివరాత్రి దాని మహిమ ఏమిటి? అంతేకాకుండా Shiva ణ్ణి మనం భైరవుడు ఒక రూపంలో కొలుస్తాం. భైరవుణ్ణి ఆధ్యాత్మిక జాగృతి లేదంటే కుండలిని జాగృతి జరిగేటప్పుడు కొలవటం ఎందుకు అవసరం, సాధన చేయటం ఎందుకు అవసరం అనేది నేను వివరిస్తాను. అంతేకాకుండా మనకి భైరవుడు మనకి ఆశీర్వదించి మన జీవితంలోకి వచ్చి మనల్ని ఆధ్యాత్మిక జాగృతిలో మనల్ని, మన దేహాన్ని, మనసుని కాపాడతాడన్నప్పుడు మనం ఎలాంటి చిహ్నాలని స్వప్న రూపంలో కానీ లేదంటే యథార్థంగా కానీ ఎలాంటి చిహ్నాల్ని చూస్తాము అనేది ఈరోజు నేను వివరిస్తాను. మహాశివరాత్రి దాని ప్రత్యేకత ఏమిటి అంటే, విశిష్టత, ఆ రోజు Shiva తాండవం చేశాడని. Shiva తాండవం యొక్క అర్థం ఏమిటి అంటే, దీని ఇది ఏం దేన్ని సూచిస్తుందంటే, ఏదైతే మన సృష్టి స్థితి లయలు ఉంటాయో సైక్లికల్ ప్రాసెస్ దాన్ని, అంతేకాకుండా జీవం, మరణం, తర్వాత ముక్తి, ఈ మూడింటిని సూచించేదే తాండవం. మీకు Shiva కింద కాళ్ళ కింద మీకు ఒక చిన్న రాక్షసుడు కనిపిస్తాడు. అది మనలో ఉన్నటువంటి అహంకారం. అహంకారం నశింపజేస్తున్నటువంటిది నటరాజు రూపం ఇక్కడ. అంతేకాకుండా మీకు శివరాత్రి రోజు ఏంటంటే మన దేహంలో వెన్నులో కింద నుంచి పైకేసి ప్రాణ ప్రవాహం సహజంగానే ఎక్కువ ఉంటుంది. అందుకనే ఈరోజు మనము ఏమి ఉపవాసాలున్నా, జపాలు చేసినా, తపాలు చేసినా, జాగరణ చేసినా కూడా దాని ఫలితం చాలా అమోఘంగా ఉంటుంది. పైగా ఈ శివరాత్రి నాడు శివపార్వతుల కళ్యాణం. శివపార్వతుల కళ్యాణం అంటే ఈ సృష్టిలో ఉన్నటువంటి తల్లిదండ్రులు, అంటే స్త్రీతత్వం పురుషతత్వం రెండు ఐక్యం అవటం. ఈ స్త్రీతత్వం పురుషతత్వం మన దేహంలో కూడా ఉంటాయి. ప్రతి మనిషి దేహంలో ఎడం వైపు వాళ్ళ స్త్రీతత్వం, కుడివైపు పురుషతత్వం. ఈ రెండు దగ్గరకు వచ్చి రెండు ఒకదాంతో ఒకటి కలిసి మమైకమైనప్పుడే మన చక్రాలు అనేవి యాక్టివేట్ అవుతాయి ఒంట్లో. ఈ రోజు శక్తి ఎలా ఉంటుందంటే శివరాత్రి రోజు మన దేహం లోపల కుడి ఎడమ బ్యాలెన్స్ అయ్యేటట్టుగా, అంటే మన లోపల స్త్రీతత్వం పురుషతత్వం రెండు బ్యాలెన్స్లోకి వచ్చేటట్టుగా, కింద నుంచి పైకేసి ప్రవాహం ఎక్కువగా వెళ్ళేటట్టుగా శివరాత్రిలో మన దాని ప్రభావం మన దేహం మీద అలా ఉంటుంది ఆ రోజుది. నేను ఈరోజు భైరవుడు గురించి మాట్లాడుతున్నాను. భైరవుడు ఎవరు అంటే Shiva. Shiva ఒక్క ప్రచండ రూపం భైరవుడు, రక్షించేటువంటి శక్తి భైరవుడు. మీకు భైరవుడు రంగు చూసారంటే నలుపు. ఎందుకు నలుపు అంటే అనంత నలుపు. ఈ సృష్టి ఆవిర్భావంలోకి రాకముందు ఉన్నది ఒక శూన్యస్థితి, అది నలుపు. ఆ శూన్యస్థితిలోంచి సృష్టి మీకు ఆవిర్భావంలోకి వచ్చింది. నలుపు రంగు అన్నిటినీ పీల్చేసుకుంటుంది. మీకు వెలుతుర్ని కూడా నలుపు రంగు పీల్చేసుకుంటుంది. మనం దిష్టి చుక్క కూడా నల్ల రంగు పెడతాం. ఎందుకు? నెగిటివిటీ అంతా పీల్చేసేది నల్ల రంగు, అన్నిటినీ పీల్చేస్తుంది. మనలో ఉన్న అహంకారాన్ని, మనలో ఉన్నటువంటి దురహంకారాన్ని, మనలో ఉన్నటువంటి మాయలో కూరుకుపోయేటువంటి తత్వాలు మనలో ఉంటాయి చూడండి, అవన్నీ కూడా మనలోంచి హరించి తీసేసేటువంటి శక్తి భైరవుడి శక్తి. ముఖ్యంగా మనకి ఆధ్యాత్మిక ప్రక్రియ మన దేహంలో జరుగుతున్నప్పుడు మన దేహంలో అగ్ని రాజుకుంటుంది. ఆ అగ్ని రాజుకోవటం వల్ల మనకి చాలా చోట్ల ఒళ్ళు నొప్పుల్లాగా రావటం, ఒంట్లో వేడి పెరగటం. ఈ అగ్ని రాజుకుందే మనం లోపల కాలందే మనం ఆధ్యాత్మికంగా ఎదగలేం. నా ఒళ్ళు చల్లగా ఉండాలి, నేను ఆధ్యాత్మికంగా ఎదగాలంటే జరగదు. ఈ అగ్నిలో ఏం కాలిపోతుంది? మన పాత గాయాలు కాలిపోతాయి, మన పాత ఆలోచించే విధానాలు మారిపోతాయి, మన గతం అనేది దీంట్లో కాలిపోతుంది. దాని మూలంగా మనల్ని మనం పునఃసృష్టించుకోగలుగుతాం. అంటే ఈ ప్రచండమైన అగ్ని ఏదైతే మనకి కావాలో, మనకి ఈ ప్రక్రియలో సహజంగా వస్తుందో, కుండలినీ జాగృతంలో వస్తుంది, టాప్ డౌన్ అవేకనింగ్, ఏ ఆధ్యాత్మిక ప్రక్రియ అయినా కూడాను మన దేహంలో అగ్ని రాజుకుంటుంది. మళ్ళీ ఎంత వేడి ఉంటుంది అనేది మనిషి ఒక ప్రక్రియను బట్టి ఉంటుంది. అందరికీ విపరీతమైన వేడి అవ్వ అవ్వాల్సిన అవసరం లేదు. అది కుండలిని ప్రక్రియ అయితే చాలా తారాస్థాయిలో శరీరం వేడెక్కిపోతుంది. అయితే ఈ వేడెక్కేటప్పుడు మన ఒంట్లో నరాలు కాలిపోయేటువంటి ఒక స్థితి వస్తుంది. నరాలకి మైలిన్ షీత్ అనేటువంటి ఒక పైన ఒక సన్నటి పొర ఉంటుంది, దాని మీద దాన్ని కాపాడేటువంటి పొర. మన దేహంలో రకరకాల మార్పులు జరుగుతున్నప్పుడు, ముఖ్యంగా ఈ అగ్ని ఎక్కువైనప్పుడు పొర కాలిపోయేటువంటి అవకాశం ఉంటుంది. అంటే నరం మీద మైలిన్ షీత్ అనేటువంటి పొర కొద్దిగా కాలేటువంటి అవకాశం ఉంటుంది. అదే మళ్ళీ తిరిగి శరీరం తయారు చేసుకోవచ్చు. ఆ తయారు చేసుకోగలిగేటువంటి శక్తి ఇదంతా మనకి రావాలి. నరాలు మనవి చక్కగా పనిచేయాలి. నరాల్లోంచి చాలా శక్తి మీకు కరెంటు లాగా ఎక్కువగా మన ఆధ్యాత్మికంగా ఎదిగే కొద్దీ బయో ఎలక్ట్రిసిటీ అనేది విపరీతంగా నరాల్లోంచి ప్రవహిస్తుంది. నరాలు దాన్ని తట్టుకుని నిలబడాలి. ఆ శక్తి మనకి ఎక్కడి నుంచి వస్తుంది? భైరవుడి యొక్క కృప నుంచి వస్తుంది. నేను ఈ ఛానల్ యొక్క మెంబర్షిప్లో బటుక భైరవ సాధన పెట్టాను. ఆధ్యాత్మికంగా ఎదిగే వాళ్ళు ఎవరి ఒంట్లో అయితే దేహంలో అయితే వేడి పెరుగుతోందో బటుక భైరవ సాధన చేయాలి, లేదంటే భైరవుడికైనా కూడా సాధన చేయాలి. మంత్రజపం కానీ కనీసం గుడికెళ్ళి దండం పెట్టుకుని ఆశీర్వచనమైనా తీసుకోవాలి. నాకు నా ప్రక్రియ జరిగేటప్పుడు ఈ సంగతి తెలియదు నాకు. నన్ను కుండలిని పాము వేరే తలానికి పట్టుకెళ్ళింది. అక్కడ భైరవుడి ఒక గుడి ఉంది. గుడి బయట కుక్క కనిపించింది. నేను గుడి లోపలికి వెళ్ళి అక్కడ భైరవుడు నల్లటి రూపం, నల్లటి బట్టలు, అలా గాల్లో తేలుతూ పైన కూర్చుని ఉన్నాడు. అంటే కింద బల్ల మీద కూర్చోకుండా పైన గాల్లో తేలుతున్నాడు గర్భగుడిలో. నేను భైరవుడి చుట్టూ ప్రదక్షిణ చేసి వచ్చాను. అప్పుడు నాకు అది ఎందుకు ముఖ్యమో అర్థం కాలేదు. నేను భైరవుడి గుడికి వెళ్ళి దండం పెట్టుకుని వేరే తలంలో వచ్చాను సంగతి నాకు అర్థమైంది, కానీ అది ఎందుకో నాకు అర్థం కాలేదు. తర్వాత నా ప్రక్రియ ముందుకెళ్ళాక అర్థమైంది. భైరవుడు ఆశీర్వచనం కానీ భైరవీదేవి, నేను త్రిపుర భైరవీదేవి మీద కూడా వీడియో చేస్తున్నా. భైరవీదేవి కృప అయినా కూడా పర్వాలేదు, ఏంటంటే మన నరాలని కాపాడుతారు. ఈ రెండు శక్తులు అలాగే పనిచేస్తాయి. అయితే మనకి ప్రక్రియలో ఏమవుతుందంటే స్వాధిష్టాన చక్రం యాక్టివేట్ అవుతుంది. స్వాధిష్టాన చక్రం ఇది మీ సబ్ కాన్షియస్ మైండ్, జలతత్వం. ముందు మనకి Kundalini symptoms మొదలవుతున్నాయి అంటేనే సబ్ కాన్షియస్ మైండ్ తెరుచుకుంటుందని అర్థం. ఈ సబ్ కాన్షియస్ మైండ్ తెరుచుకుందే మన గురించి మనకి తెలియదు, మన ప్రవర్తనలు మనకి తెలియదు, ఆ మనం ఏ రకంగా కర్మలో కూరుకుపోయి ఉంటున్నాం మనకు అర్థం కాదు, మనలో జ్ఞానం అనేది అంతగా పనిచేయదు. గురువు ఒక ఆశీర్వచనం వల్ల మనకి సబ్ కాన్షియస్ మైండ్ తెరుచుకుంటుంది. తెరుచుకోగానే ఏమవుతుందంటే పాత జ్ఞాపకాలన్నీ బయటికి రావటం, కర్మల రుణ రుణాలు తీరిపోవటం, ప్రక్రియ మొదలైపోతుంది. అయితే ఈ సబ్ కాన్షియస్ మైండ్ ఇది జలతత్వం, మీకు స్వాధిష్టాన చక్రం జలతత్వం. ఈ జలతత్వంలోనే నాతో నాకున్నటువంటి సంబంధం, నా ఎన్నో జన్మల రికార్డు అంతా ఇక్కడే ఉంటాయి. ఇక్కడే చాలా అగ్ని కూడా రాజుకుంటుంది ప్రక్రియలో. ఎందుకు అంటే ఇక్కడ గట్ రీజన్ చూడండి, ఇక్కడ మీకు ఇక్కడ ప్రేగులు కనిపిస్తున్నాయి, అదే మీకు స్వాధిష్టాన చక్ర భాగం. చాలా మంది ఏమనుకుంటారంటే తెలివి అంటే మెదడు ఒక్కటే అని అనుకుంటారు, జ్ఞాపకం అంటే కాదు. మీకు మెదడుతో పాటు మీకు రెండో మెదడు మీ ప్రేగుల భాగం, ఇదే స్వాధిష్టాన చక్రం. ఇక్కడ కంటే కూడా మీకు ఆ ప్రేగుల్లోనే ఎక్కువ మీ జ్ఞాపకాలు అవన్నీ ఉంటాయి. అక్కడ మార్పులు జరిగినప్పుడు, రసాయనిక మార్పులు, అగ్ని వలన వచ్చే మార్పులు, అక్కడ నర్వ్స్ మారుతున్నప్పుడు ఇక్కడ కూడా మారుతాయి. నాకు ఇది ఎలా అర్థమైందంటే, ఇక్కడ హిప్పో క్యాంపస్ అనేది ఉంటుంది, ఒక చిన్న మెదడులో భాగం, ఈ రెండు పక్కల చెవుల దగ్గర ఈ భాగంలో ఉంటుంది. నాకు సబ్ కాన్షియస్ మైండ్ ఖాళీ అయి పాత జ్ఞాపకాలన్నీ చెరిపేస్తుంటే ఈ ఆధ్యాత్మిక శక్తి, నా గతం అనేది హతమైపోతుంది. హతమైపోతున్నప్పుడు నాకు ఇక్కడ హిప్పో క్యాంపస్ విపరీతంగా వైబ్రేట్ అవటం, తల వైబ్రేట్ అవటం నాకు నా అనుభవం నుంచి వచ్చిన విషయం ఇది. అప్పుడు నాకు అర్థమైంది, ఈ హిప్పో క్యాంపస్కి ఏంటంటే మన జ్ఞాపకాలతో సంబంధం ఉంటుంది. మన జ్ఞాపకాలు వెలికి తీయటం, జ్ఞాపకాలని దాచటం, ఆ జ్ఞాపకాలకి సంబంధించిన ప్రాసెసింగ్ చాలా మటుకు అంటే మెదడులో వేరే భాగాలు కూడా చేస్తాయి, కానీ హిప్పో క్యాంపస్ చాలా ఎక్కువగా చేస్తుంది. ఆ హిప్పో క్యాంపస్లో ఒక వైబ్రేషన్లా రావటం ఎప్పుడు ఎక్కువైందంటే ఈ స్వాధిష్టాన చక్రం బాగా శుభ్రపడిపోయాక. మీకు మెదడుకి ఈ స్వాధిష్టాన చక్ర భాగానికి కిందకి పైకి కమ్యూనికేషన్ రకరకాల మార్గాల ద్వారా జరుగుతుంది. మీకు ఇక్కడ ఒక మెదడు ఉంది, ప్రేగుల్లో ఒక మెదడు ఉంది. ఆ ప్రేగుల్లో మెదడులో ముఖ్యంగా మనకి అగ్ని అక్కడ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ అక్కడే పనిచేస్తుంది. ఎందుకంటే మీకు మూలాధారం కింద అగ్నితత్వం, ఆ అగ్ని అక్కడికి వెళ్తుంది. ఎందుకో అక్కడ మా జ్ఞాపకాలు ఉంటాయి, ఎన్నో జన్మలు ఉంటాయి, అక్కడ కాల్చేస్తూ ఉంటుంది. కాల్చేసేటప్పుడు అక్కడ నరాలు తట్టుకుని నిలబడాలి ఆ అగ్నికి. దానికి మనకు భైరవుడి యొక్క దీవెన కావాలి. అప్పుడు ఏంటంటే మనకి ప్రక్రియ ఎంత ఉధృతంగా మన దేహంలో జరుగుతున్నా మన దేహం అనేది కాపాడబడి ఉంటుంది. ఇది భైరవుడి శక్తి ఈ రకంగా మనకి పనిచేస్తుంది. మనకి మన గురువుల కృప వలన, లేదంటే గత జన్మలో మనం చేసినటువంటి భైరవ సాధన వలన, లేదంటే ఈ జన్మలో మనం భైరవుడిని కొలిచినా కూడా చాలా తేలిగ్గా భైరవుడి ఒక ఆశీర్వచనం తీసుకోవచ్చు. చాలా తేలిగ్గా మనం ప్రీతి చెందించగలిగేటువంటి దైవం భైరవుడు, పిలిస్తే పలికేటువంటి దైవం భైరవుడు. ముఖ్యంగా మీకు గనక ఆధ్యాత్మిక జాగృతి జరుగుతోంది అనుకోండి, మీ దేహంలో పిలిస్తే పలికేటువంటి దైవం భైరవుడి శక్తి. అయితే భైరవుడు మన జీవితంలోకి వచ్చాడు, మనల్ని దీవిస్తున్నాడు, లే లేకపోతే నేను సాధన చేశాను, మరి సాధన ఫలించింది లేది లేనిది అనేది నాకు ఎలా తెలుస్తుంది అంటే చిహ్నాలు అనేవి ఖచ్చితంగా కనిపిస్తాయి. కొంతమందికి నీళ్లల్లోంచి ఒక నల్లటి ఆకారం బయటకు వస్తున్నట్టు. నేను నా అనుభవంలో నాకు అర్థమైంది అంటే భైరవుడి శక్తి మనకు ఆధ్యాత్మిక జాగృతి జరిగేటప్పుడు అది మనకి స్వాధిష్టాన చక్రం నుంచి వస్తుంది. భైరవుడు అక్కడే మనకి కనిపిస్తాడు ఎక్కువగా.
ఇలా కనిపించేటప్పుడు నీళ్లల్లోంచి భైరవుడు బయటకు వస్తున్నట్టు ఒక నల్లటి ఆకారం, నల్ల బట్టలు వేసుకుని చక్కగా థై దేహం చక్కగా దృఢంగా బలంగా ఉండేటువంటి దేహంతో బయటికి వస్తున్నట్టు మనకు కనిపిస్తుంది. అది మనకి స్వాధిష్టాన చక్రంలోంచి భైరవుడి శక్తి మనల్ని కాపాడటానికి బయటికి వచ్చిందని మనం అర్థం చేసుకోవాలి. లేదు అంటే మనకి నల్లటి శివలింగం, ఆ శివలింగం నీళ్లల్లో ఉంటుంది. మీకు ఆ నీళ్లు కూడా నల్లగా ఉంటాయి. ఎందుకంటే నీళ్లకి కింద ఆధారమైనటువంటి నేల కూడా నల్లగా, బహుశా అదేదో నల్ల నాపరాయిలాగా, నల్ల గ్రనైట్ రాయిలాగా ఉంటుంది. ఆ నల్లటి రాయి మీద నీళ్లు, ఆ నీళ్లలో నల్లటి శివలింగం కనిపించడం, ఇది కూడా భైరవుడి యొక్క దానికి సూచన. అంతేకాకుండా మనకి కుక్కలు, భైరవు భైరవుడి వాహనం కుక్క, ముఖ్యంగా నల్ల కుక్కలు. మీరు సాధన చేశాక మీ కేసి కుక్కలు ప్రేమతో ఆనందంగా మీ దగ్గరకు వచ్చాయనుకోండి, మీకు తెలియని కుక్కలు కూడా, అది భైరవుడి ఒక దీవెన. అంతేకాకుండా నల్లటి దారాలు, ఇప్పుడు శివలింగం చుట్టూ దారాలు ఉండటం, లేదంటే మీకు మామూలుగా నల్లటి దారాలు ఇట్లా వైబ్రేట్ అవుతూ మీకు కనిపించటం, లేకపోతే ఉత్తిగా నల్లటి దారాలు, నీళ్లలో తడిసిన నల్ల దారాలు అలా కనిపించాయనుకోండి, అవి అన్నీ కూడా భైరవుడికే సూచన. ఈ నల్ల దారాలు ఎందుకు భైరవుడికి సూచన అంటే, నేను నలుపు చెప్పాను, భైరవుడు నలుపు అని. దారం ఎందుకు అంటే మనకి కశ్మీరీ శైవిజంలో భైరవుణ్ణే పరమశివుడితో కొలు పోలుస్తారు. అంటే మనకి కుండలిని శక్తి మూలాధారంలో ఉన్నది లేచినప్పుడు ఎక్కడికి వెళ్తుంది, దాని గమ్యం ఏమిటి అంటే సహస్రార చక్రం. ఇక్కడ సహస్రార చక్రంలో బిందువు ఉంటుంది, ఇక్కడ ఎర్ర రంగులో ఉంది చూడండి. ఆ బిందువులోకి వెళ్ళి కలిసిపోవటమే కుండలిని శక్తి యొక్క లక్ష్యం. అక్కడ పరమశివుడు ఉంటాడు. ఈ పరమశివుడికి రూపం ఉంటే ఎవరు అంటే సుప్రీం భైరవ. ఇది కశ్మీరీ శైవిజంలో చెప్తారు. అయితే ఈ భైరవుడు ఎవరు అంటే ఏదైతే ఇంకా ఆవిర్భావంలోకి రానటువంటి సృష్టి ఉందో, సృష్టికి ముందు ఒక రకమైనటువంటి శూన్యం, ఒక రకమైనటువంటి నలుపు అనుకుందాం శూన్యం అనేసరికి. ఆ శూన్యంలోంచి మనకి సృష్టి ఆవిర్భావంలోకి వస్తుంది. ఆ రావటం ఏ రకంగా వస్తుంది అంటే ప్రథమ స్పందన. ఆ స్పందనే భైరవుడు. ఆ స్పందనలోంచి ఈ సృష్టి ఆవిర్భావంలోకి వస్తుంది. కాబట్టి ఈ నల్లదారాలు ఊగటం అనేది స్పందన, వైబ్రేషన్. కాబట్టి మీకు ఈ నల్లదారాలు ఊగటం అనేది కూడా భైరవుడికి సూచన. మన ఆధ్యాత్మిక ప్రక్రియను అర్థం చేసుకోవాల్సిందంటే మనల్ని కాపాడేటువంటి శక్తి భైరవుడి శక్తి. ఈ శివరాత్రి శివనామ స్మరణతో మనం భైరవుడి జపం కూడా చేసుకోవచ్చు. చేసుకుని మనం అందరం ఆధ్యాత్మికంగా ఎదుగుదాం. ఉంటానండి.